జాతి పిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా న్యాయవాది, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కారా జయ సరిత ఆయనను స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించారు.
రాజకీయ సామాజిక స్పృహను రగిలించి సత్యాగ్రహ ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఒక నాయకుడు అయ్యారని మనం చెప్పుకోవాలి. తర్వాత మరి ఆంగ్లేయుల చేతిలోకి భారతదేశం వెళ్ళిపోతుందేమో అని భావించి మళ్ళీ ఇండియా వచ్చి ఆయన స్వతంత్ర ఉద్యమ పోరాటంలో మరి బాలగంగాధర్ తిలక్, గోపాలకృష్ణ గోఖలే మొదటి నాయకులందరితో కలిసి ఉద్యమాలు చేపట్టడం జరిగింది. అయితే సత్యం, అహింస మార్గాల్లో, శాంతి మార్గాల్లోనే వెళ్ళి మన స్వతంత్రం సంపాదించాలని గట్టిగా నమ్మిన వ్యక్తి గాంధీ గారు. అదేవిధంగా అహింస మార్గంలోనే, శాంతి మార్గంలోనే స్వతంత్ర ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన సహాయ నిరాకరణ ఉద్యమం, అలాగే విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం, అలాగే మరి క్విట్ ఇండియా ఉద్యమాలను కూడా చేపట్టి ఎన్నోసార్లు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అలాగే ఉప్పు పన్నుకు వ్యతిరేకంగా ఆయన ఉద్యమాలు చేపట్టడం జరిగింది. అలాగే సొంతంగా ఉప్పును కూడా తయారు చేయడం జరిగింది. దానికి ఆగ్రహించి బ్రిటిష్ వాళ్ళు ఆయన జైల్లో పెట్టడం జరిగింది. అలాగే నేత వస్త్రాల మీద వేసిన పన్నుకు వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమం చేసినప్పుడే ఖద్దరు వస్త్రాలు అనేవి కూడా మనకి ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. అయితే గాంధీ గారు మరి బ్రిటిష్ వాళ్ళని సైమన్ గో బ్యాక్ అంటూ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి 1947 ఆగస్టు 15వ తారీఖు మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. అయితే స్వతంత్రం ఆయన ఆంగ్లేయులు వెళ్ళిపోయేటప్పుడు మరి బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ మళ్ళీ హిందూ ముస్లిం అనే రెండు వర్గాలుగా చీల్చేసి వాళ్ళ మధ్య గొడవలు సృష్టించి వెళ్ళిపోయారు. మరి గాంధీ గారు అప్పటికి అనారోగ్యంతో బెడ్ మీద ఉన్నప్పటికీ కూడా శాంతి చర్చలు జరిపి సఫలీకృతం చేశారని మనం చెప్పుకోవాలి. అలాగే ఆయన ఎక్కువగా సత్యహరిశ్చంద్ర నాటకాలు ఆయన మీద ఎక్కువగా ప్రభావం చూపాయని మనం చెప్పుకోవాలి. అలాగే మరి ఆయన సబర్మతి వార్ధా ఆశ్రమాలు ఆయన ఆశయాలకు ప్రతిరూపాలుగా నిలిచాయని మనం చెప్పాలి. ఆ విధంగా మరి ఆయన ఒక రోజు ప్రార్థనా మందిరంలో ఉండగా మరి గాంధీ గారిని నాథురాం గాడ్సే తుపాకీతో కాల్చి చంపడం జరిగింది. మరి గాంధీ గారు 1948 జనవరి 30వ తారీఖున మరణించారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన మన అందరి గుండెల్లో కూడా స్థిరస్థాయిగా నిలిచి ఉన్నారని ఆయన స్ఫూర్తిగా తీసుకుని మనందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకుని గాంధీ గారు ఎలాగైతే గ్రామ స్వరాజ్యాలను తీసుకురావాలని చెప్పారో అదేవిధంగా గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలను తీసుకొచ్చి ఈరోజు ఇంటి వద్దకే పరిపాలన అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి గాంధీ గారిని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని మరోసారి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.